ఈరోజు సుప్రీంకోర్టులో లిక్కర్ కేసుకు సంబంధించి మిథున్ రెడ్డి గారికి ఒక రకం చెప్పాలంటే ఎదురు దెబ్బ తగిలింది. ముందస్తు బెయిల్ అనేది పూర్తి స్థాయిలో తిరస్కరించింది. ఇక మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారేమో అనుకుంటున్న తరుణంలో ఒక్కసారిగా మిథున్ రెడ్డి గారికి భారీ ఊరట లభించిందని చెప్పాలి. ACB కోర్టులో సిట్ అధికారులు ఈరోజైతే ఒక పిటిషన్ వేశారు. మిథున్ రెడ్డి గారికి అరెస్ట్ వారెంట్ జారీ చేయండి, మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తాం ఐదు అని చెప్పి సిట్ అనేది ACB కోర్టులో పిటిషన్ వేస్తే దాన్ని పూర్తి స్థాయిలో ACB కోర్టు తిరస్కరించింది. ఎందుకు, ఏ ఏ కారణాల చేత తిరస్కరించింది ఐదు అని చెప్పి కాసేపట్లో మనకేమైనా డీటెయిల్స్ వస్తే పూర్తి స్థాయిలో ఓ రకం చెప్పాలంటే మిథున్ రెడ్డి గారికి ఇది ఊరట అని చెప్పాలి ACB కోర్టులో. సుప్రీంకోర్టు అనేది పూర్తిగా ముందస్తు బెయిల్ అనేది తిరస్కరించిన తర్వాత మిథున్ రెడ్డి గారిని ఇంక అరెస్ట్ చేస్తారు ఐదు అని చెప్పి పచ్చ మీడియా వీళ్ళందరూ మాట్లాడారు. పొద్దున్నుంచి కూడా సోషల్ మీడియాలో ఓ ఉదర కొడతా ఉన్నారు. ఇందాకైతే వెంకటకృష్ణ కూడా అన్నాడు, అసలు ఈ దేశంలో లేడు, వెళ్ళిపోయాడు ఎక్కడికో, ప్రస్తుతానికి అండర్ గ్రౌండ్లో ఉన్నాడు ఐదు అని మాట్లాడుతూ ఉన్నారు. ఏమీ పూర్తిగా అదేమి ఎక్కడికి పోయి ఉన్నాడు నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే నిన్న మొన్న కూడా ఎక్కడో కనపడ్డారు, ఇది ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి ఆయన పరామర్శ కోసం ఎక్కడికో వచ్చారు. వాళ్ళు ఏంటంటే ఏదో వార్తలు రాయాలి కాబట్టి ఏదో రాసేస్తూ ఉంటారు. ఇక ACB కోర్టులో ఏదైతే సిట్ అధికారులు కూడా పిటిషన్ వేస్తే అరెస్ట్ వారెంట్ చేయాలి, అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేయండి ఐదు అనేస్తే వాళ్ళు కూడా ACB court వాళ్ళు తిరస్కరించారు. బహుశా ఏం జరిగిందో చూడాలి. కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే మాత్రం మిథున్ రెడ్డి గారి అరెస్టు సంబంధించి మాత్రం పెద్ద సస్పెన్సే ఏర్పడింది, పెద్ద సస్పెన్సే ఏర్పడింది. దీనిపైన మళ్ళీ ఈ సిట్ అధికారులు వేరే కోర్టుకి ఏమన్నా మళ్ళీ వెళ్తారా లేకపోతే ఏంది పరిస్థితి అది అని చూడాలి. అంతిమంగా సిట్ అధికారులు ఏ రకంగా ఒక్కొక్కరిని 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 అరెస్ట్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారో మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళు ఒకరి పేరు చెప్పించి ఇంకొకరు, ఇంకొకరి పేరు చెప్పి ఇంకొకరు, ఇంకొకరి పేరు చెప్పించి ఇంకొకరు, అంతిమంగా వాళ్ళ దగ్గర ఆధారాలే లేవు, చాలా వరకు ఆధారాలే దొరకలేదని చెప్పి ప్రతిసారి ఆంధ్రజ్యోతి ఈనాడులో చూస్తూ ఉన్నాం. చేతులు ఎత్తేసిన సిట్ అని చెప్పి మనం వార్తలు కూడా వింటూ ఉన్నాం. కానీ అను ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని వాళ్ళు చెప్పారు, వీళ్ళు వీళ్ళు చెప్పారని వీళ్ళు వీళ్ళు చెప్పారని వాళ్ళు ఇంక ఒకరి పేరు తీసుకొచ్చి చెప్పించడం, వాళ్ళని అరెస్ట్ చేయడం, ఈ కార్యక్రమాన్ని సిట్ చేస్తూ ఉంది. కానీ కోర్టులో ఎంతవరకు ఈ కేసు అనేది నిలబడుతుందో ఫైనల్గా అది కూడా చూడాలి మనం.